హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ రమేష్, మీరు చూస్తుంది మన SR job tech news. గత వీడియోలో నేను SproutGigs గురించి మీకు ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఎలా ఇందులో అమౌంట్ అనేది ఎర్నింగ్ చేసుకోవచ్చు అనే విషయాన్ని అయితే మీతో ఎక్స్ప్లెయిన్ చేశాను. నాకు చాలామంది కామెంట్ చేశారు. Thank you for your comments. ఆ కామెంట్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ కామెంట్గా నేను చూసినట్టయితే ఇందులో మనకి నిక్ నేమ్ ఎలా యాడ్ చేయాలి అనే విషయాన్ని బాగా ఎక్కువ మంది కామెంట్ చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ నిక్ నేమ్ యాడ్ చేయడానికి మనం చేయాల్సిన ఏమేమి స్టెప్స్ తీసుకోవాలి, ఎలా యాడ్ చేయాలి, ఒకవేళ యాడ్ చేసిన తర్వాత మనము ఎలాంటి సెట్టింగ్స్ తీసుకోవాలి, ఎలాంటి సెట్టింగ్స్ మనము అప్డేట్ చేసుకోవాలి అనే విషయాన్ని మీతో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మరి ఎలాంటి యాప్స్లో మీరు వర్క్ చేస్తూ, ఎలాంటి లింక్స్ పైన క్లిక్ చేస్తూ మీరు మనీ అనేది జనరేట్ చేసుకోవచ్చో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒకే వీడియోలో మొత్తం చెప్తే మీరు వీడియో చూడలేరు, మీకు అర్థం కాదు. దీన్ని స్టెప్ బై స్టెప్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానే అమౌంట్ అనేది జనరేట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి వీడియో పెట్టే వరకు వెయిట్ చేయండి, ఎందుకంటే ఈ Sproutgigsలో మన అకౌంట్ ఎంత ఓల్డ్ అవుతే మీకు అంత బెనిఫిట్స్ ఉంటాయి. ఓకేనా? ఇది మాత్రం మర్చిపోకండి. ఈ వర్క్ చేయాలనుకున్న వాళ్ళ దగ్గర చాలా వేస్ట్ ఆఫ్ టైం ఉంటే వర్క్ చేయండి. లేదు నా దగ్గర టైం లేదు అని అనుకున్నప్పుడు మీరు ఖాళీగా ఉన్నప్పుడే వర్క్ చేయండి. ఓపెన్ చేసి 100% మీకు అమౌంట్ అనేది జనరేట్ అవుతుంది. దీనికి గూగుల్ అథెంటికేషన్ అంటూ ఏమీ అవసరం లేదు. సింపుల్గా మీరు ఇక్కడ లాగిన్ అవ్వచ్చు. అలాగే హౌస్ వైఫ్స్, అలాగే స్టూడెంట్స్ ఇందులో చాలా ఈజీగా మనీ అనేది జనరేట్ చేసుకోవచ్చు చిన్న చిన్న టాస్కులు చేస్తూ. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనము నిక్ నేమ్ ఎలా యాడ్ చేయాలి అనే విషయాన్ని గమనించినట్టయితే సైన్ అప్ అనేది ఉంది కదా, మీకు సైన్ అప్ అనే దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ మీరు నిక్ నేమ్ ఎలా యాడ్ చేయాలి, మీరు మీ డీటెయిల్స్ ఎలా యాడ్ చేయాలి, అసలు అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి అనే విషయాన్ని ఇక్కడ మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ ఫామ్ ఫిల్ చేసే ముందు ఇక్కడ మీరు ముందుగా చూసుకోవాలి, I'm a freelancer అని ఉంది కదా, ఈ బాక్స్లోనే టిక్ మార్క్ చేసి ఉండాలి. I'm a buyer అనే బాక్స్లో టిక్ మార్క్ చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ I agree ఉంది, సెండ్ మీ న్యూస్ ఈవెంట్స్ అని చెప్పేసి ఇది ఉంది. ఈ రెండు బాక్సుల పైన టిక్ చేయాలి మీరు సైన్అప్ చేసేటప్పుడు. ఓకేనా? ఈ యొక్క వీడియోలోనే మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా అనేది. ఇక్కడ నేను ఒక ఆల్రెడీ నాకు అకౌంట్ ఉంది కాబట్టి వేరే అకౌంట్ క్రియేట్ చేసి మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మనము ఫస్ట్ నేమ్ ఇవ్వాలి. ఫస్ట్ నేమ్ వచ్చేసి నేను ఇస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్గా ఇప్పుడు GYNE అని పెట్టాను, జ్ఞాని. తర్వాత ఇక్కడ వచ్చేసి వరుణ్ అని పెట్టాను. ఇక్కడ నిక్ నేమ్లో మీరు చూడండి, నిక్ నేమ్ వచ్చేసి మనం కూడా ఇది సేమ్ ఇలా GYNE వరుణ, ఇక్కడ వరుణ అని ఉంది కదా, వరుణ అని పెట్టాను. జ్ఞాని వరుణ అని ఉంది కదా. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే పేరు కాదు, మీకు కావాలంటే వేరే పేరు పెట్టుకోవచ్చు మీ ఇంటి పేరులోనే. ఓకేనా? ఈ పేరు మాత్రం ఇవ్వకండి. ఇక్కడ మీరు 0111 లేదంటే 3 ఇలా పెట్టేసుకోండి. లేదు అని అనుకుంటే 0007 ఇలా పెట్టేసుకోండి. ఓకేనా? 00113 112 ఇలా పెట్టేసండి. ఇక్కడ ఈమెయిల్ ఐడి ఇవ్వండి. ఈమెయిల్ ఐడి మీరు మీ దగ్గర ఉంటుంది, ఈమెయిల్ ఐడి ఇవ్వండి. నేను చూడండి ఈమెయిల్ ఐడి ఇస్తున్నాను, వైటీ రెడ్డి. ఇది దీనికోసం స్పెషల్గా నేను ఈమెయిల్ ఐడి క్రియేట్ చేశాను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అండి. ఓకే, ఇక్కడ మీరు పాస్వర్డ్ అయ్యి కంప్లీట్ అయిపోయింది కదా, సారీ ఈమెయిల్ ఐడి కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ పాస్వర్డ్, యూజ్ పాస్వర్డ్ అని ఉంది కదా, దీన్నే యూజ్ చేస్తాను నేను. రెండిట్లోకి అది వెళ్ళిపోయింది డైరెక్ట్. ఇప్పుడు మళ్ళీ నేను నెక్స్ట్ బ్యాక్ వచ్చి సైన్ అప్ అనే దానిపైన క్లిక్ చేస్తున్నా. 100% అయిపోద్ది ఇప్పుడు, ఆల్మోస్ట్ there. ఇక చూడండి జ్ఞాని వరుణ్, ఓకే, పాస్వర్డ్ కూడా సేవ్ చేసుకున్నాను. ఇక్కడ మనకు మెయిల్ వస్తుంది. ఇప్పుడు చూడండి, you have successfully created your SproutGigs account అని. దీన్ని మనం ఏం చేయాలి, వెరిఫై చేసుకోవాలి. వెరిఫై చేసుకున్న నెక్స్ట్ స్టెప్లో మనకి అక్కడ డైరెక్ట్ మీకు లాగిన్ డీటెయిల్స్ అడుగుతుంది. ఇక్కడ మీరు చూడండి, నేను ఇప్పుడు లాగిన్ చేస్తా. లాగిన్ ఏది చేయాలి, వైటీ రెడ్డి ఇది ఉంది కదా, దాన్ని ఆల్రెడీ పాస్వర్డ్ క్రియేట్ చేశాను, సేవ్ చేశాను కదా. ఇక్కడ వెరిఫై అనే అవుతుంది. మనం ఇక్కడ వెరిఫై చేసేసారు, డైరెక్ట్ లాగిన్ అయిపోయింది కదా, సక్సెస్ఫుల్లీ లాగిన్ అయిపోయింది కదా. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది మార్చుకోవాలంటే ఇది మార్చుకోవచ్చు. ఇక్కడ మీకు ఇచ్చారు కదా స్విచ్ your role, మనం ఏ రోల్లో వర్క్ చేస్తున్నామో అది ఇందులో చేసుకోవచ్చు. బయ్యర్గా అయినా వర్క్ చేయొచ్చు, ఫ్రీలాన్సర్గా అయినా వర్క్ చేయొచ్చు. నెక్స్ట్ మనకి ఇలా పెయిడ్ సర్వీస్ కూడా కనిపిస్తున్నాయి. మనము ఇక్కడ మీరు ఈ విధంగా కంప్లీట్ అయిపోయిన తర్వాత go to account settings and security అని ఉంది. డాష్ బోర్డ్ ఓపెన్ చేసి గిగ్స్ ఓపెన్ చేసి కొంచెం ఇలా పైకి స్క్రోల్ చేయండి. My profile account setting అని ఉంది. ఇప్పుడు ఫ్రెండ్స్ అకౌంట్ సెట్టింగ్స్ చేస్తున్నాం కాబట్టి మీరు ఇది చాలా జాగ్రత్తగా వినండి. మీరు ఇవ్వాలనుకుంటే సెల్ఫీ ఇవ్వండి, లేదు అంటే $5 అయిన తర్వాత సెల్ఫీ అయితే మ్యాండేటరీ, అప్పుడు అడుగుతుంది, మీరు ఇచ్చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఫస్ట్ నేమ్ అలాగే లాస్ట్ నేమ్ ఉంది, నిక్ నేమ్ ఉంది, ఈమెయిల్ ఐడి ఉంది, జెండర్ ఉంది. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. ఈ డేట్ ఆఫ్ బర్త్ అనేది మనం ఆటోమేటిక్గా ఇంతకుముందు ఇచ్చాము, కానీ ఇక్కడ ఈరోజు చేస్తున్న డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ షో చేస్తుంది. మీరు దీన్ని ఎడిట్ చేసుకోవాలి. ఇలా ఇచ్చేసండి. తర్వాత సేవ్ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి, సేవ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇగో ప్రొఫైల్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ మీకు కనిపించింది కదా. తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మనకి హోమ్ అడ్రస్, ఈ యొక్క country, postal code, state, town, address ఇవన్నీ అడుగుతుంది. ఇవన్నీ కూడా సేవ్ చేయండి. దాని తర్వాత వచ్చేసి my default home page అని ఉంది, గిగ్స్, మైక్రో గిగ్స్, ఇది ఇలానే వదిలేసేయండి. షో గిగ్స్ అని ఉంది కదా, దీన్ని ఒకదాన్ని ఇలా తీసేసేయండి. ఓకే, షో micro jobs మాత్రమే చేసుకోండి. షో survey ఆఫర్స్ అని ఉంది, దీన్ని కూడా క్లోజ్ చేయండి. ఎందుకు ఇవి ఆఫ్ చేయాలంటే పిచ్చి పిచ్చి యాడ్స్ వస్తాయి, మీకు అనవసరమైన టైం వేస్ట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ మీకు ఈ సెట్టింగ్స్ చెప్పి నేను అది ఫిల్ చేస్తాను. లాంగ్వేజెస్ వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సెలెక్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ అయితే సెలెక్ట్ చేసుకోండి. వర్క్ చేసేది ఇంగ్లీష్లోనే ఉంటుంది. బిగినర్ అని ఇక్కడ ఉంది, బిగినర్ అనిలానే ఉంచేసేయండి. ఇక్కడ సేవ్ అని ఇలా నోట్ చేసేయండి. ఓకే, లాంగ్వేజెస్ అనేది సేవ్ అయిపోతాయి. ఇందాక సేవ్ చేసాను, అయిపోయింది. ఈ యొక్క డీటెయిల్స్ కూడా కంట్రీ ఇవన్నీ ఫిల్అప్ చేయాలి. నెక్స్ట్ ఇవి ఇలానే వదిలేసేయండి. ఇక్కడ మొత్తం ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, అబౌట్ మీ, అలాగే freelancer profile, about me, hobbies, interests, I'm best at, favourite books, ఇవి అన్నీ మీరు ఫిలప్ చేయాలి. ఇవన్నీ కూడా నేను మీకు చెప్తాను ఎలా అని, ఎక్కడి నుంచి తీసుకోవాలి వీటిని అనేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవైతే నేను ఫిల్ చేసి మీ దగ్గరికి వస్తాను. సేవ్ హోమ్ అడ్రస్ ఇలా ఇచ్చేసేయండి. ఓకేనా, హోమ్ అడ్రస్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అయింది. నెక్స్ట్ మనం ఏం చేయాలి, ఈ యొక్క ప్రొఫైల్ అబౌట్ సెక్షన్ మొత్తం ఫిల్ చేయాలి. ఈ అబౌట్ సెక్షన్ ఇదంతా ఎక్కడి నుంచి ఫిల్ చేయాలి అంటే మీరు డైరెక్ట్గా నాకు కింద కామెంట్ చేసినా లేదంటే డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ సేమ్ యాజ్ it is కాకుండా మీరు ఎలా అనేది చెప్తాను. జస్ట్ చాట్ జీపీటీ ఓపెన్ చేసి అందులో మీరు అబౌట్ మీ సెక్షన్ SproutGigs అని చెప్పి మీరు టైప్ చేస్తే అబౌట్ మీ పేజ్ టైటిల్, అలాగే freelancer profile, about me section, అలాగే హ్యాబీస్, ఇంట్రెస్ట్స్ అన్నీ వస్తాయి. ఎలా చేయాలి అనేది మొత్తం డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాట్ జీపీటీ ఓపెన్ చేసి అక్కడ మీరు అడిగి ఇది ఫిల్ చేయండి. ఓకేనా, ఇవి ఫిల్ చేసి డైరెక్ట్ ఏం చేస్తారంటే సేవ్ అబౌట్ మీ అని ఉంటుంది, దీనిపైన టిక్ చేయండి. ఇవేమీ అవసరం లేదు. PC code, secret key, proof code ఇలా ఉంటుంది. దీన్ని కాపీ చేసుకొని మీరు వర్క్ చేసేటప్పుడు అప్లోడ్ చేయాలి. API secret code generate చేస్తే వస్తుంది. వెబ్ హుక్స్, కేటగిరీకి ఇవన్నీ మీరు వర్క్ చేసేటప్పుడే వస్తుంది. ఓకేనా, ఈ విధంగా వ్యాలిడ్ స్టెప్ సెటప్ అనేది మొత్తం తర్వాత మీకు $1 అయిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ కూడా మీకు ఈ యొక్క చిన్న సెట్టింగ్స్. ఓకే, ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఎలా మనము sign up చేసుకోవాలి, మరి ఈ యొక్క Nik Name ఎలా యాడ్ చేసుకోవాలని మీకు అర్థమైంది. సెట్టింగ్స్ కూడా మీకు అర్థమైనాయి అని అనుకుంటున్నాను. మీరు వర్క్ చేయాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇందులో వచ్చే పిచ్చి పిచ్చి యాడ్స్ని అవాయిడ్ చేయండి, టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే మీరు డైరెక్ట్ ఇట్లా డాష్బోర్డ్ క్లిక్ చేయగానే micro jobs అని వస్తుంది, ఫైండ్ జాబ్, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఉన్న చిన్న చిన్న వర్క్స్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మనం పెద్దదాన్ని క్లిక్ చేసాం. ఇప్పుడు చూడండి, $2 550 ఇస్తున్నారు కదా, దీన్ని ఒకసారి క్లిక్ చేసాం. ఫస్ట్ టైం సబ్మిటింగ్ చేస్తున్నాం కాబట్టి ఈ డీటెయిల్స్ అయితే మర్చిపోకండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఈ యొక్క డీటెయిల్స్ అయితే ఫిల్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి సెలెక్ట్ చేసి సెక్యూరిటీ క్వశ్చన్, సెక్యూరిటీ ఆన్సర్ ఇవ్వాలి. ఓకే, ఇలా సేవ్ చేయడమే. నెక్స్ట్ ఈ వీడియోలో మనము ఎలా ఈ యొక్క Nik Name యాడ్ చేయాలి అనే విషయాన్ని స్పష్టంగా మీకు అర్థమైంది అనుకుంటున్నాం. అలాగే ఈ యొక్క ఎర్నింగ్స్ విషయానికి వస్తే నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది 100% రియల్ జాబ్ అండి, ఫేక్ ఏం కాదు. ఇంట్లో స్టూడెంట్స్ ఇంకా హౌస్ వైఫ్స్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్పష్టంగా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇది మీరు ఎక్కడైనా సెర్చ్ చేసి మీరు చూసుకోవచ్చు, ఇది రియల్ ఆ ఫేక్ అనే విషయం మీకు తెలుస్తుంది. ఓకేనా? Thank you for watching friends. జై హింద్. మరొక కొత్త వీడియోలో మీకు తొందరలో కలుస్తాను. Thank you for watching. Me SR job tech news. జై హింద్.